అక్టోబర్ 2న గాంధీ జయంతి సందర్భంగా గ్రేటర్ విశాఖ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మెగా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు క్లబ్ ప్రెసిడెంట్ యాసిన్ బాబా తెలిపారు. రోటరీ క్లబ్ ప్రతినిధులతో కలిసి టోర్నమెంట్కు సంబంధించిన పోస్టర్ను విడుదల చేశారు. పురుషులు, మహిళలు డబుల్స్ విభాగాల్లో పోటీలు జరగనున్నట్లు తెలిపారు. అనకాపల్లి నుంచి ఇచ్చాపురం వరకు 22 రోటరీ క్లబ్లకు చెందిన 48 టీంలు టోర్నమెంట్లో పాల్గొంటాయని పేర్కొన్నారు. సుమారు 1000 మంది రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొంటారని తెలిపారు. టోర్నమెంట్ ద్వారా సేకరించిన నిధులను పోలియో నిధికి అందిస్తామని club past assistant governor B Brahmanandam తెలిపారు.
గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ 2వ తారీఖున షటిల్ టోర్నమెంట్ పెడుతున్నాం. దీంట్లో రోటరీ మిత్రులందరూ మన వైజాగ్లో ఉన్న 22 క్లబ్స్ వాళ్ళందరూ పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చాం. ఈ రోటరీ మెగా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ను అందరూ జయప్రదం చేస్తారని చెప్పారు. ఈ టోర్నమెంట్ రన్ అవడానికి మన శ్రీ విశ్వ కాలేజ్ వాళ్ళు, అలాగే air and gas, Ayushman hospital, CMR వాళ్ళు, Eden electricals and eater stop వీళ్ళందరి సహకారంతో ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేస్తున్నాం. ఈ టోర్నమెంట్ సందర్భంగా మేము కండక్ట్ చేసి అందరూ మన వైజాగ్ నుంచి పారా ఒలింపిక్స్కి ఒక కోచ్ వెళ్ళారండి. ఆయనకి ఫెలిసిటేషన్ చేయడానికి, ఆ తర్వాత అందులో పాల్గొన్న కొంతమంది ప్లేయర్స్.